ఎస్, గణేష్ నిమజ్జన మహాశోభయాత్ర కొనసాగుతోంది. భారీ గణనాథుడు ఒక రకంగా చెప్పాలంటే వడివడిగానే ఈ హుస్సేన్ సాగర్ తీరం వైపు కదులుతూ ఉన్నాడు. అత్యంత కట్టుదిట్టమైన భద్రతల నడుమ అశేషంగా భక్తులు హాజరై ఆ భారీ గణనాథుడి విగ్రహాన్ని చూడడానికి, ఆ నిమజ్జన క్రతువును చూడడానికి ఎంతో ఉత్సాహంతో ఉన్నారు. వాళ్ళందరినీ కంట్రోల్ చేస్తూ కూడా ప్రస్తుతానికైతే మాత్రం కొనసాగుతోంది. మనం ఈ ఉదయం నుంచి కూడా వివిధ రకాలైనటువంటి ఆధ్యాత్మికవేత్తలు అలాగే చిన్నారులతో పాటలు పాడిస్తూ ఆధ్యాత్మికవేత్తలు చెప్తున్నటువంటి ఆ వినాయకోత్పత్తి తదనంతరం నిమజ్జన ప్రాశస్యం అన్ని చూస్తూ ఉన్నాం. ప్రస్తుతానికి మనతో పాటు శ్రీకీర్తి ఉంది. తను ఆల్రెడీ తెలుగు ఇండియన్ ఐడల్ త్రీలో తను కంటెస్టెంట్ అండ్ ఫైనల్స్ వరకు కూడా వెళ్ళింది. అండ్ తనతో మాట్లాడుతున్నాం, తనతో పాడిస్తున్నాం. అండ్ కీర్తి, ముఖ్యంగా ఇండియన్ ఐడల్ జర్నీ ఎలా ఉంది నీకు? ఎందుకంటే ఎంతో ఎంతో మంది పోటీ పడేది కదా, అందులో నువ్వు వెళ్ళావు, నువ్వు ఉన్నావు, అది నిజంగా చాలా మంచి ఫీలింగ్ కదా.
Yes.
ఎలా అనిపించింది ఆ జర్నీ ఏంటమ్మా అసలు?
సో ఫస్ట్ ఆడిషన్స్ ద్వారానే వెళ్ళాను సార్ నేను.
ఓకే,
సో అట్లా ఒక్కొక్క మెట్టు క్లియర్ చేసుకొని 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 ఇంకా ఫైన్ అట్లా ఫైనల్స్ దాకా వచ్చాను.
వెరీ గుడ్.
సో ఇది నే నా నేను ఒక్కదాన్నే చేసి చేసిన పని అని నేను చెప్పలేను. ఎందుకంటే నాతో పాటు నా గురువులు, నిన్ననే టీచర్స్ డే జరిగిందనమాట.
అవును అవును, వాళ్ళందరినీ స్మరించుకుని ఉంటావు, ఆలోచించి ఉంటావు.
సో ఎస్, నిన్న మా గురువులందరికీ స్మరించుకొని వాళ్ళకి విషెస్ చెప్పి, సో గురువులు, పేరెంట్స్, మా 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 చుట్టూ ఉన్న కంటెస్టెంట్స్ కానీ జడ్జెస్ కానీ అందరూ చాలా బాగా సపోర్ట్ చేశారు కాబట్టి నేను ఆ స్టేజ్ దాకా రాగలిగాను అనమాట.
వెరీ గుడ్. మరి
So yeah,
okay, very nice, very nice అమ్మా. అండ్ ముఖ్యంగా వినాయకుడు అని గుర్తొస్తే కనుక చాలా చాలా సినిమాల్లో పాటలు ఉన్నాయి. అండ్ బయట మీరు సంగీతంలో అంటే కర్ణాటక వోకల్లో నేర్చుకున్న కూడా చాలా ఉంటాయి.
అవును అవును సార్.
మీకు బాగా ఇష్టమైన గణపతికి సంబంధించి?
సో కర్ణాటిక్ మ్యూజిక్ అన్నారు కాబట్టి కర్ణాటిక్ మ్యూజిక్లోనే ఒక ఒక సిలబస్ అంటూ ఉంద ఉందండి.
అవును
ఈ గణేశుడు గణేశుడి మీద పిల్లారి గీతాలు అని వస్తాయన్నమాట.
అవును అవును
అంటే సరళి స్వరాలు, జంట స్వరాలు, దాటు స్వరాలు, అలంకారాలు, ఈ బేసిక్స్ అని అయిపోయాక వస్తాయన్నమాట.
అవును అవును,
సో మీరు చెప్పినట్టు ఏదన్నా ప్రారంభించే ముందు
ఖచ్చితంగా ఆయనకి దండం పెట్టుకుని ఆయన్ని కీర్తిస్తూ ఆయన మీద పాట పాడుతూనే ముందుకు వెళ్ళాలి మనం కదా.
yeah yeah సో యా సో మా సిలబస్ స్టార్ట్ అయ్యేటప్పుడు కూడా ఆయనని స్మరించుకుంటూ ఆయన మీద ఒక నాలుగు గీతాలు ఉన్నాయండి, పిల్లారి గీతాలు. సో అందులో ఒకటి
తప్పకుండా.
శ్రీ గణనాథ సింధూర వర్ణ కరుణా సాగర కరివదన లంబోదర లకుమికర అంబాసుత అమర వినూతలంబోదర లకుమికర.
అంతే.
అవును, స్టార్టింగ్ ఇది ఖచ్చితంగా పాడుతుంటారు.
ఎస్, ఇది ఎస్
అండ్ వాతాపి గణపతిం భజే అని ఒకటి ఉంది కదా, చాలా చక్కటి అది పాటే కదా, గీతం కృతి, కృతి అది అది కూడా వచ్చా?
అవునండి. అది ఆ, అంటే కీర్ కీ కృతి కీర్తన
అది పాడగలవా?
ఆ, అంటే నేర్చుకున్నానండి.
నేర్చుకున్నా. ఓకే ఓకే ఓకే, మన ప్రేక్షకుల కోసం.
యా, చాలా రోజులైంది. యా, తప్పకుండా.
ఓకే, అండ్ ముఖ్యంగా ఈ ఇండియన్ ఐడల్కి వెళ్ళినప్పుడు ఆ సాధన చేయడం కానీ ఎన్నేసి గంటలు అలా ఏమైనా ఉంటుందా?
ఉమ్.
ఏమన్నా ఇన్ని గంటలు చేయాలి అలా ఏమన్నా, లేకపోతే మీ డెప్త్కి, మీ వాయిస్ డెప్త్కి సంబంధించి చేస్తే చాలా?
సా సో బేసిక్గా ఇండియన్ ఐడల్ అంటే మాకు ఒక స్కెడ్యూల్ అంటూ ఉండేదండి. షూట్ ఒక రోజు అని, రిహర్సల్స్ ఒక రోజు, టెక్నికల్ ఒక రోజు అని.
అవును అవును.
సో సాంగ్ సెలెక్షన్ మనకి ఏ రోజు అయిందో అప్పటి నుంచి ఇంకా ప్రాక్టీస్ మొదలవుతూనే ఉంది. బేసిక్గా మేము అందరం ఒకటే దగ్గర ఉండేవాళ్ళం, కంటెస్టెంట్స్ అందరం, అంటే ఇళ్లలో కాకుండా ఒక దగ్గరే ఉండేవాళ్ళం అన్న ఒక హోటల్లో.
ఓకే ఓకే.
సో అట్లా సో మాకు ఇంకేం ఆ, వేరే వర్క్స్ ఏమి ఉండవు కాబట్టి ఆబ్వియస్లీ అందులోనే ఇండల్జ్ అయి ఉంటాం అన్నమాట.
అవును అవును.
సో అలా.
ఓకే, అండ్ ఇది అయ్యాక అంటే ఇంతటి గ్రాండ్ షోలో పార్టిసిపేట్ పార్టిసిపేట్ చేశాక ఆ తర్వాత బయటకు వచ్చాక ఎటువంటి డెవలప్మెంట్స్ కనిపించాయి? అంటే ఇన్ఫ్యాక్ట్ ఏమైనా ఛాన్సెస్ అవి రావడం, ఎందులో ఏమైనా పాడావా?
ఎస్, అంటే ఆ, పాడుతున్నాను. అండ్ ఆల్సో కొత్తగా ఒక రిచ్ కిడ్ అనే ఒక సినిమా రాబోతుంది, అందులో ఒక పాట పాడాను, మంజునాథ్ గారు ప్రొడ్యూస్ చేసిన సినిమా.
<laughs> వావ్, గ్రేట్. అవునా, Very nice. So rich song అనమాట అది.
<laughs> yeah, సో అంటే ఇండియన్ ఐడల్ నుంచి బయటకు వచ్చాక, అంటే ఇండియన్ ఐడల్లో ఉన్నప్పుడు we were so closed off with our own, అంటే సాంగ్స్, నెక్స్ట్ ఎపిసోడ్ ఏం పాడాలి, ఏంటి, ఆ, ఎలా నేను ఎలా పర్ఫామ్ చేస్తున్నాను, ఎలా ఉంది అంతా అని ఆ హడావిడిలో ఉంటాం కదా.
<laughs> Very nice. ఇంకా ఇంకా ఆ తర్వాత అంతే కదా, ఏం పాడాలి? అవును అవును
సడన్గా ఆ హడావిడి అంతా అయిపోయాక బయటికి వచ్చేసరికి ఆ, అంటే సడన్గా ఏదో ఏంటి టెన్షన్, రేపు షూట్ లేదా రేపు, అంటే we will start missing that place అనమాట.
అవును అవును feel. అవును.
అండ్ ఆల్సో బయటకు వచ్చాక ఆ, అందరూ రికగ్నైజ్ చేయడం కానీ, అంటే ఇప్పుడు మేము బయటికి వెళ్ళినప్పుడు మీరు శ్రీకీర్తి కదా అని అనడం కానీ, మమ్మీ డాడీని రికగ్నైజ్ చేసినప్పుడు కొంచెం అంటే కొంచెం ప్రౌడ్గా అనిపిస్తుంది అనమాట.
అవును అవును <laughs> అవును, ఖచ్చితంగా. ఎస్,
ఓకే, వాళ్ళకు ఒక మంచి పేరు తె-
ఖచ్చితంగా, because of your talent. అదంతా మీ కష్టం, మీ టాలెంట్ వల్ల మీరు పైకి వెళ్ళింది.
వాళ్ళు కూడా మమ్మల్ని సపోర్ట్ చేశారు కాబట్టి ఇంత దాకా వచ్చారు.
డెఫినెట్లీ డెఫినెట్లీ. అండ్ మళ్ళీ గణాధిపతికి సంబంధించి మనం ఖచ్చితంగా ఒకటి పాడాలి.
ఆ, ఆచార్య సినిమాలో ఆ, లాహే లాహే అని ఒక అద్భుతమైన సాంగ్ ఉందండి.
<laughs> ఓకే.
లిరికల్ వైజ్గా కూడా ఆ, దాని గొప్పతనం అనేది.
రామజోగయ్య శాస్త్రి గారు రాసినట్టున్నారు.
ఎస్, అవునవును.
<laughs>
సో ఇప్పుడు ఆ పాట పాడబోతున్నాను.
తప్పకుండా. <clears throat>
మ్మ్. లాహే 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 లే కొండల రాజు బంగారు కొండ, కొండ జాతికి అండా దండ, మధ్య రాత్రి లేచి మంగళ గౌరీ మల్లెలు కోసిందే, వాటిని మాలలు కడతా మంచు కొండల సామిని తలసిందే. లాహే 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 లే. మెళ్ళో మెలికెల నాగుల దండ, వలపుల వేడికి ఎగిరి పడంగ, ఒంటి బూది జల జల రాలి పడంగా సాంబడు కదిలిండే, అమ్మ పిలుపుకు సామి అత్తరు సెగలై విలవిల నలిగిందే.
సూపర్, భలే ఉంటుంది ఈ పాట.
అవునండి.
అండ్ ఇంకా అంటే వినాయకుడి పేరు చెప్తే చాలు ఖచ్చితంగా గుర్తొచ్చే పాటలు చాలా ఉన్నాయి.
మహాగణపతి
మహాగణ అది కూడా వచ్చా? అది పాడండి ఒకసారి.
వచ్చండి. మహాగణపతిం మహాగణపతిం మనసా స్మరామి, మహాగణపతిం మనసా స్మరామి, మహాగణపతిం మనసా స్మరామి, మహాగణపతిం మనసా స్మరామి, వశిష్ఠ వామదేవాదివందిత మహాగణపతిం. మహాదేవసుతం మహాదేవసుతం గురుగుహనుతం, మహాదేవసుతం గురుగుహనుతం, మారకోటి ప్రకాశం శాంతం మహాకావ్యనాటకాదిప్రియం మహాకావ్యనాటకాధిప్రియం మహాకావ్యనాటకాధిప్రియం మూషికవాహన మోదక ప్రియం మహాగణపతిం.
Super super.